నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, మా లాస్ట్ వీడియోలో వచ్చేసి కర్కాటక రాశి వారు వచ్చేసి ఏ రాశి వారిని వివాహం చేసుకుంటే వారికి బాగుంటుంది, ఏ రాశి వారిని వివాహం చేసుకోకూడదు అనే దాని గురించి అయితే మాకు చెప్పారు. అలాగే simha rashi వారు కూడా మరి వీరు ఏ రాశి వారిని వివాహం చేసుకోవాలి అంటారు, మరి వీరు ఏ రాశి వారిని వివాహం చేసుకోకూడదు అంటారు అనే దాని గురించి కూడా మాకు తెలియచేయండి అమ్మ.
simha rashi వాళ్ళు ఏ రాశి వాళ్ళు చేసుకోవడం కంటే కన్నా ముందు ఒక కొన్ని విషయాలు చెప్పాలి simha rashi వాళ్ళకి. ఎందుకంటే చాలామందికి వివాహాలు ఆలస్యం అయ్యేది simha rashi వాళ్ళకు కూడా. simha rashi లో కరెక్ట్ టైంలో వివాహం చేయ చేయకపోతే వీళ్ళకి ఫార్టీ ఇయర్స్ వరకు పెళ్ళి అవ్వదు చాలామందికి. సో simha rashi లో పెళ్ళి పెళ్ళి కానీ ఇలా వాళ్ళు ఎక్కువ ఏజ్ గ్యాప్ అంటే చాలా ఏజ్ వచ్చేస్తుంది, ఇంకా మాకు ఇంకా పెళ్ళి అవ్వలేదు, ఫార్టీ వచ్చి ఫార్టీ టూ వచ్చింది, ఫార్టీ ఫోర్ వస్తుంది అని చెప్పి అని చెప్తూ ఏదైతే ఉన్నారో దాంట్లో కొన్ని రాసుల్లో ఈ simha rashi మెయిన్ ఉన్నారు.
ఓకే.
ఎందుకు ఈ రాశి వాళ్ళు ఉన్నారంటే వీళ్ళు చిన్న మొదటి నుంచి వీళ్ళకి ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే సెటిల్మెంట్ అంతా అయిపోయిన తర్వాత అన్నీ సంపాదించుకున్నాక, అన్నీ చేసుకున్నాక, ఒక ఇల్లు ఒక కారు అన్నీ కొనుక్కున్నాక అప్పుడు వివాహం చేసుకోవాలని అనుకుంటారు. కానీ simha rashi వాళ్ళు ఖచ్చితంగా జాతకం చూపించి ఎప్పుడు వివాహ గడియలు ఉన్నాయో చూసుకొని ఆ టైంలో వీళ్ళు వివాహం చేసేసుకోవాలి. అప్పుడు సెటిల్మెంట్ ఉన్నా లేకపోయినా సో చేసుకోవాల్సిందే. ఎందుకంటే సెటిల్ అయితే ఎక్కువ మంచిగా చూపిస్తే మంచి అమ్మాయి అయితే కొంచెం ఎక్కువ డబ్బున్న వాళ్ళు వస్తారనో లేకపోతే ఇంకేదో వస్తుందో ఆలోచించడం కంటే కన్నా వివాహ సమయం గడియలు ఉన్నప్పుడే వీళ్ళు వివాహం చేసుకోవడం వల్ల వీళ్ళు బాగుంటుంది. అదర్వైజ్ చాలా ఇబ్బంది పడతారు. సో simha rashi వాళ్ళకి అబ్బాయిలకి ఇరవై ఇరవై ఐదు ఏళ్ళలోపు ఇవి simha rashi వాళ్ళకి వివాహం చేయకపోతే మళ్ళీ నలభై ఏళ్ళు నలభై దాటితే కానీ వీళ్ళు వివాహం అవ్వదు. సో simha rashi వాళ్ళు ఇరవై ఐదు ఇరవై ఆరు లోపు అబ్బాయిలకి వివాహం చేసుకోలేదు అనుకోండి, తర్వాత వివాహం కష్టం. సో simha rashi అమ్మాయిలకి వివాహం అయిపోతుంది, ఫాస్ట్గానే అవుతుంది అమ్మాయిలకి. ఎందుకంటే ఇందులో ఉన్న అమ్మాయిలు ఎంత మంచి అమ్మాయిలు అంటే ఈ simha rashi లో ఉన్న అమ్మాయిలు తల్లిదండ్రులు మాట వింటారు. వీళ్ళు హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ తల్లిదండ్రులు మాట వింటారు. ఎవరో ఒకరు ఇద్దరు వినకపోతే అది జాతకరీత్యా దోషం, ప్రారంధ కర్మలు అనమాట. సో వాళ్ళకి తల్లిదండ్రులకి పిల్లలు మాట వినే లక్షణం కూడా ఉండేది ఉంటుంది జాతకంలో యోగం. ఆ యోగం లేని వాళ్ళకి అలాగ ఒకసారి ఎప్పుడు జరుగుతుంది అని ఎప్పుడో అది నాకు తెలిసి రెగ్యులర్గా simha rashi వాళ్ళు ఎక్కువ ఏంటంటే తల్లిదండ్రులు చెప్పిన మాట విని ఈ టైంకి వివాహం చేసేసుకోవాలంటే సరే చేసుకుంటారు. సో వీళ్ళు ఎలాంటి అంటే లక్ష్మీదేవులతో సమానం ఈ పిల్లలు. సో వీళ్ళు వివాహం చేసుకోవడం అత్తగారు వాళ్ళ ఇంట్లో ఏ ఎలాగున్నా సరే పరిస్థితిని అర్థం చేసుకునే తత్వం ఉన్నవాళ్ళు వీళ్ళు. ఎటువంటి సిచ్యువేషన్ అయినా సరే భర్త కోపం ఉన్నా కోపం లేకపోయినా అర్థం చేసుకుని ముందుకెళ్ళే లక్షణం ఎక్కువ ఈ అమ్మాయిలకు ఉంటుంది simha rashi వాళ్ళకి. సో వీళ్ళకి ఇంతగా పర్టికులర్గా వీళ్ళు అన్ని విషయాల్లో అనుకూలంగా ఉన్నారు కనుక వీళ్ళు తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటంటే ఏ రాశి వాళ్ళు చేసుకోకూడదు, అలాగే జాతకం ఉన్న వాళ్ళు ఏ లగ్నం వాళ్ళు చేసుకోకూడదు, సింహ లగ్నం వాళ్ళు ఏ లగ్నం వాళ్ళు చేసుకోకూడదు, రాశి వాళ్ళు ఏ రాశి వాళ్ళు చేసుకోకూడదు. simha rashi వాళ్ళు ఖచ్చితంగా కర్కాటక రాశిని kanya rasi ని చేసుకోకూడదు.
అలాగే కర్కాటక లగ్నాన్ని కన్యా లగ్నాన్ని చేసుకోకూడదు. సో ఖచ్చితంగా వీళ్ళు చేసుకోకూడదు. ఎంత మంచి కాంబినేషన్స్ ఉన్నప్పటికీ కూడా జాతకాలు అన్నీ కలిసినా సరే, జాతకాలు బాగా కలిసాయండి, అన్ని పాయింట్స్ వచ్చే వచ్చాయండి అని చేసుకోవచ్చు, చేసుకోకూడదు. పాయింట్స్ కలిసిన, మనస్తత్వాలు కలిసిన సింహ లగ్నానికి తర్వాత కన్య కర్కాటక లగ్నానికి పడదు. అలాగే సింహ లగ్నానికి కన్యా లగ్నానికి పడదు. అలాగే రాశితత్వం కూడా పడదు. పడకపోవడానికి కారణం ఏంటంటే రీజన్స్ చాలా ఉన్నాయి వీటిల్లో. సో దీనివల్ల ఏంటంటే చేసుకోవడం వల్ల చాలా ఇబ్బందులు పడే పడే అవకాశం ఉంది. ఎందుకంటే లైఫ్ సెటిల్ అవ్వడం ఉండదు. ఒకళ్ళు బాగా ముందుకు వెళ్తారు, ఇంకొకరు సెటిల్ అవ్వరు. చేసుకుంటే ఏమవుతుంది, అన్ని అన్నీ కలిసే కదా, మనస్తత్వాలు కలిసాయి, జాతకాలు కలిసాయి, మరి చేసుకోవచ్చు అని చెప్తున్నారు మీరు అన్ని. కానీ ఏంటంటే ఇక్కడ కెరియర్ వైజ్గా simha rashi వాళ్ళు బాగా సంపాదిస్తున్నారు అనుకోండి, ఒకవేళ కర్కాటక రాశి వాళ్ళు సంపాదించరు.
హ్మ్.
సో వాళ్ళు కర్కాటక రాశి వాళ్ళు బాగా సంపాదిస్తున్నారు, simha rashi వాళ్ళు సంపాదించరు. అలాగే kanya rasi వాళ్ళు బాగా సంపాదిస్తున్నారు, simha rashi వాళ్ళు సంపాదించరు. simha rashi వాళ్ళు బాగా సంపాదిస్తే వాళ్ళు kanya rasi వాళ్ళు సంపాదించరు. సో ఈ సం ఇప్పుడు మనకి కావాల్సిన ఏంటి, భార్యాభర్త ఇద్దరు ఉద్యోగాలు చేస్తున్నారు, ఎవరు ఇంట్లో ఉండి చేసుకోవాలనుకోవట్లేదు. భార్యాభర్త ఇద్దరు కలిసి కష్టపడి ఉద్యోగం చేస్తేనే రేపు వచ్చిన ఉండే ఖర్చులకి వాటికి అవకాశం అని చెప్పి అందరూ అనుకుంటున్నారు. ఉద్యోగాలు కంపల్సరీ అనుకుంటారు. ఎవరైతే ఉద్యోగాలు కంపల్సరీ అన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఈ వివాహాలు చేసుకోకూడదు. వీళ్ళు అసలు వీళ్ళకి పడరు, సూట్ అవ్వరు. ఓకే, ఎవరు పడతారు simha rashi వాళ్ళకి అంటే వృశ్చిక రాశి వాళ్ళు పడతారు, వాళ్ళని చేసుకోవచ్చు. వీళ్ళిద్దరికి అండర్స్టాండింగ్ చాలా బాగుంటుంది. చాలామంది ఏంటంటే కళ్ళతో మాట్లాడితే కళ్ళు చూస్తే అర్థమైపోతుంది లక్షణాలు. ఆ లక్షణాలు ఎక్కువగా ఈ వృశ్చిక రాశికి simha rashi కి ఉంటుంది. సో వాళ్ళు ఏం చెప్తారో వీళ్ళు అర్థమవుతుంది, వీళ్ళు ఏం చెప్తారో వాళ్ళకి అర్థమవుతుంది. ఈ బాగా కాంబినేషన్ బాగుంటుంది. నెక్స్ట్ ఇంకేమైనా చేసుకోవచ్చు అంటే ధనస్సు వాళ్ళు కూడా చేసుకోవచ్చు. తర్వాత కుంభం చేసుకోవచ్చు. మళ్ళీ కుంభరాశి వాళ్ళు కూడా వీళ్ళకి వీళ్ళకి మ్యాచ్ అవుతుంది. ఏ విషయమైనా ఆలోచన విధానాలు బాగుంటాయి. మిగతా రాశులు కూడా కొంచెం ఇబ్బందులు ఉంటాయి. దాని ప్రతిదీ పర్టికులర్గా చెక్ చేసి చూసి చేసుకోవాలి. ఇది ఈ రాశి లక్షణాలు అనమాట. ఇలా చేసుకోవడం వల్ల వీళ్ళు బాగుంటుంది.
ఓకే అమ్మ, ఈ simha rashi వారు వచ్చేసి ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే వీరికి బాగుంటుంది అంటారు?
సో జాగ్రత్తలు తీసుకునేదానికంటే కూడా ఏంటంటే మెయిన్ చూసి చూసుకోవాల్సింది అంటే భార్యాభర్తలు ఆల్రెడీ వివాహాలు అయిపోయిన వాళ్ళు, ఎవరైతే వివాహాలు అయిపోయినా వాళ్ళు చూసుకోవద్దు. వాళ్ళు తీసుకోవాల్సిన కెరీర్ పరంగా ఇబ్బందులు వస్తున్నాయంటే దీనివల్ల ఇబ్బందులు వస్తున్నాయని చెప్పి దీని తగ్గ పరిహారం ఏంటంటే కెరీర్ సెటిల్మెంట్ అవ్వడానికి simha rashi వాళ్ళు చేస్తున్న ఆరాధన ఏంటంటే సూర్య ఆరాధన. ఎందుకంటే simha rashi కి అధిపతి రవి భగవానుడు. ఎవరైతే రవి భగవానుడు అధిపతి ఉన్నారో ఎప్పుడైతే సూర్యనారాయణమూర్తి మనం కొలవడం వల్ల కెరీర్ సెటిల్మెంట్ ఉంటుంది. చాలామందికి ఏంటంటే simha rashi వాళ్ళకి వివాహాలైనా కెరీర్ సెటిల్మెంట్ ఉండదు. ఇంకా చిన్న చిన్న ఉద్యోగాలు చేయడము, ఇబ్బంది పడ్డము, సరిపోయిన శాలరీ సరిగా సరిగా రాకపోవడము, ఒకవేళ ఉద్యోగం బాగున్నప్పటికీ కూడా మంచి పేరు ప్రఖ్యాతి లేకపోవడం, అదే అదే జాబ్లో ఒక ఫార్టీ ఇయర్స్ నుంచి ఉండడం, ఇలా జరుగుతూ ఉంటాయి. ఇలాంటి విషయాలు అందరికీ కూడా అంటే వీళ్ళు కెరీర్ సెటిల్మెంట్ అంటే ఎర్లీ మార్నింగ్ వీళ్ళు లేవడం, ఎర్లీ మార్నింగ్ లేవడం వల్ల, సూర్య నమస్కారాలు చేయడం వల్ల, సూర్య ఆరాధన చేయడం వల్ల, సో వచ్చిన వాళ్ళు ఆదిత్య హృదయం చదవడం వల్ల, ప్రతి ఆదివారం సింహ శివాలయానికి వెళ్ళి నవగ్రహ ప్రదక్షిణ, తర్వాత శివ శివుడి ప్రదక్షిణ, ఫస్ట్ నవగ్రహాల ప్రదక్షిణాలు చేయాలి, తర్వాత శివాలయంలో ప్రదక్షిణాలు చేయాలి. ఇలా చేయడం వల్ల కెరీర్ సెటిల్ అవుతుంది.
కెరీర్ ఎప్పుడైతే సెటిల్ అవుతుందో వైఫ్ అనేది మంచి. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే లక్షణాలు గొడవ పడే మనస్తత్వాలు కాదు, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ. సో నాకు ఈ అమ్మాయి వచ్చింది నాకు నచ్చలేదు, నాకు ఈ అమ్మాయి వద్దు అనే లక్షణం లేదు. అలాగే ఆ అమ్మాయి ఇలాంటి అబ్బాయి వచ్చి నాకు నేను చేసుకోను, ఈ అబ్బాయితో నేను ఉండని చెప్పే లక్షణం లేదు simha rashi వాళ్ళకి. వాళ్ళు ఎవరు వచ్చినా సరే వాళ్ళు మౌల్డ్ చేసుకొని వాళ్ళు తగ్గట్టు వీళ్ళు మారుతారు. ఇక్కడ గొడవలు ఎక్కడ వస్తాయి? ఇక్కడ గొడవలు రావు. వీళ్ళకి వచ్చే ప్రాబ్లం ఏంటంటే కెరియర్, కెరియర్ వల్ల సెటిల్మెంట్ రాదు. సో ఇది ఇది ఒకటే ప్రాబ్లం ఉంది వీళ్ళకి. ఈ ప్రాబ్లం ఉంది కనుక వీళ్ళు చేయాల్సిన పరిహారం ఏంటంటే ప్రతి ఆదివారం శివాలయంలో ఉన్న నవగ్రహాలు ప్రదక్షిణాలు చేయడం, శివ తర్వాత శివుడికి ప్రదక్షిణాలు చేయడం చేయడం ఎర్లీ మార్నింగ్ లేవడం, సూర్య నమస్కారాలు ఎర్లీ మార్నింగ్ చేయడం, స్నానం చేసి, ఇవి చేయడం వల్ల వీళ్ళు కెరీర్ సెటిల్ అయ్యి లైఫ్ బాగుంటుంది వీళ్ళకి. ఇది వీళ్ళు చేసుకోవాల్సిన జాగ్రత్తలు, పాటించవలసిన నియమాలు.
అమ్మ, ఈ simha rashi వారికి వచ్చేసి మరి ఆరోగ్యం పట్ల ఎలా ఉంటుంది అంటారు వీరికి?
వీళ్ళ ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలన్న. వీళ్ళకి ఆరోగ్యం ఏంటంటే ఎక్కువ చాలామందికి simha rashi వాళ్ళకి హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి. తర్వాత వెన్నుకు సమస్యలు, బ్యాక్ పెయిన్ సమస్య. చాలామంది బ్యాక్ పెయిన్ బాగా పెయిన్ వస్తుంది, నేను బండి డ్రైవ్ చేయలేము, కూర్చోలేము, కార్లో కూర్చున్న బ్యాక్ రెస్ట్ పెట్టుకుంటూ ఉంటారు కదా కంపల్సరీగా. సో బ్యాక్ పెయిన్ ఎక్కువగా ఉంటుంది. తర్వాత ఇవి ఉంటాయి. వీళ్ళు ఏంటంటే ప్రతి పౌర్ణమికి అరుణ పారాయణ చేయించాలి. ఇంట్లో చేయించుకున్నా గుళ్ళో చేయించుకున్నా అరుణ పారాయణ చేయించి ఆ తీర్థం తీసుకుంటుంటే వీళ్ళకి క్రమేణా ఆరోగ్య సమస్య నుంచి బయటపడతారు. ఎందుకంటే వెన్నుకు సంబంధించింది, తర్వాత గుండెకి సంబంధించిన నొప్పులు ఎప్పుడు కొన్ని ఏంటంటే చాలా పెద్ద పెద్ద సమస్యలు అవి. హాస్పిటల్కి వెళ్ళామంటే లక్షల్లో పేలిపోతుంది బిల్ మనకి, మామూలుగా లక్షల్లో ఖర్చు అవుతుంది ఏ విషయమైనా. సో ఈ లక్షల్లో ఖర్చు అవడానికి కారణం ఏంటంటే ఆ ఉన్న సమస్య అటువంటిది వచ్చేది. చిన్న చిన్న సమస్యలు అయితే రావు, పెద్ద సమస్య వచ్చితే ఆ వచ్చిన సమస్య అలా అలా అవుతుంది. అందుకని ప్రతి ప్రతి పౌర్ణమికి వీళ్ళు అరుణపారాయణ చేయించుకోవడం, ఆ తీర్థం తీసుకోవడం, దానివల్ల వీళ్ళు ఆరోగ్యం బాగుంటుంది.
ఓకే అమ్మ, simha rashi వారు వచ్చేసి ఏ రాశి వారిని వివాహం చేసుకుంటే మరి వీరికి బాగుంటుంది, మరి వీరు ఏ రాశి వారిని వివాహం చేసుకోకూడదు అనే వాటి గురించి అయితే చెప్పారు. ధన్యవాదాలమ్మ.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.